ఇప్పటికి పొత్తుతో వస్తున్నారు కదా బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు కలిసి వస్తున్నాయి. ఓ పక్క రెండు వేల పద్నాలుగులో విభజన హామీలు నెరవేర్చకుండా అప్పటి నుంచి ఇప్పటికి మోసం చేస్తూ వచ్చింది. అలాంటి బీజేపీని ఎందుకు నమ్మాలి అంటూ ఈరోజు వైసీపీ వాళ్ళు చేస్తున్న ఆరోపణలు, ఏం చెప్తారు?
అంటే విభజన హామీలు ఎప్పుడు అవలంబించలేదంటారు, ఎప్పుడు అవల అవలంబించలేదనేది పార్టీ చెప్తే, ఏ పార్టీ చెప్తుందో చెప్తే ఒకసారి ఏమేమి రాలేదు ఆంధ్రప్రదేశ్కి తెలియజేస్తే మేము అది పిన్ టు పాయింట్ మేము కూడా తెలియజేస్తాం. ఈ విభజన హామీల్లో కావచ్చు, పోలవరంలో ఎన్ని కోట్లు ఇచ్చామనేది మీరు పాయింట్ వైజ్ అడిగినా కూడా పాయింట్ వైజ్ మేము తెలియజేస్తాం. ప్రజలకు కూడా అంతా తెలుసు. గతంలో ఉన్నటువంటి కొన్ని కొన్ని కారణాల వల్ల ఎన్డీఏ నుంచి Chandrababu నాయుడు గారు విడిపోయారు, కానీ ఇప్పుడు ఆ ఉద్దేశం కాదు. తిరిగి ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి రావాలా, భారతదేశంలో నరేంద్ర మోడీ మరొక మారు ప్రధానమంత్రిగా నాలుగు వందల సీట్లు పైగా ఎన్డీఏ భాగస్వామ్యంలో నాలుగు వందల సీట్లు పైగా రావాలనే ఉద్దేశంతో మాకున్నటువంటి ఇతర ఇతర మిత్రులు అందరితో కూడా కలిసి పనిచేయాలనే ఆలోచనతో పనిచేస్తాం.
అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి ఏం చెప్తారు? ఈ ఐదేళ్ళు అయిపో వచ్చింది కదా, ఏం చెప్తారు?
మా పరిపాలన రాబోయే రోజుల్లో బ్రహ్మాండంగా ఉండబోతుందని చెప్తాం. ఇంత
అంటే ఈయన మంచి చేశాను, బటన్ నొక్కి డబ్బులు వేసాను అని చెప్పి నేనే ఇస్తున్నాను అని చెప్పి మాట్లాడుతున్నారు ఆయన.
అదే దానికంటే బ్రహ్మాండంగా ఉండబోతుందని మేము తెలియజేస్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగు N D A government B J P, Janasena, T D P కలిసి రాబోయే రోజుల్లో అమరావతి కావచ్చు, లేకపోతే రాజధాని ఎక్కడ ఉంటుందో ప్రజలకు స్పష్టంగా మేము తెలియజేస్తాం. రాజధాని ఇది అని మేము తెలియజేస్తాం. ఇప్పుడు కామన్ మ్యాన్కి రాజధాని ఎక్కడనే విషయం తెలియదు. ఆంధ్రప్రదేశ్లో జీవించే ప్రతి పౌరుడికి మన రాజధాని ఎక్కడ అని తెలియదు. కాబట్టి మేము తప్పనిసరిగా తెలియజేస్తాం. ఆ విధంగా అభివృద్ధి ఉండబోతుంది.
అదే అంటే ముఖ్యంగా ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ కూడా ఆయన పేర్లు పెట్టుకుంటూ వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళ నుంచి కూడా, ఎలా అనిపిస్తుంది?
ఆ విధంగా ఉండకూడదని రాబోయే రోజుల్లో మా ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సెంట్రల్ నుంచి ఏ గవర్నమెంట్ ఏ పథకం ఇచ్చింది, స్టేట్ గవర్నమెంట్ ఏ పథకాన్ని దాంట్లో జాయిన్ చేసుకుని అవలంబించబోతున్నారు ప్రజలకు తెలియజేసే విధంగానే మా గవర్నమెంట్ ఉండబోతుంది.
ఏం చెప్తారు? ఆంధ్రాలో ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఇంకా నెల రోజులే టైం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు సవాల్ చేస్తున్నారు, ఎంతమంది కలిసి వచ్చినా ఒక్కడిని కొట్టడానికి ఇంతమంది అన్నట్టుగా మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు?
సవాల్ చేస్తానే ఉంటారండి, ఆయన సవాల్ చేయకుండా లేరు. ఏదైతే నరేంద్ర మోడీ గారి పథకాలు నాయి అని పెద్ద అబద్ధం చెప్పి ఇచ్చిన ప్రతి ఫండ్కి పేరు మార్చుకొని అబద్ధం చెప్పి అంత నిర్ నిర్లక్ష్యంగా అబద్ధం చెప్పిన మనిషికి ఇది చెప్పడంలో పెద్ద గొప్ప విషయం కాదు. ఈసారి ఆయనకి డెబ్బై ఐదు వస్తే గొప్పతనం అని చెప్పి నేను చెప్తున్నాను. నూట డెబ్బై ఐదు కాదు, డెబ్బై ఐదు వస్తాయో లేదో ఆలోచించుకోమని.
అంటే ఈరోజు సిద్ధం సభలకి లక్షలాది మంది, పదిహేను లక్షల మంది జనం వస్తున్నారు. ఈరోజు మూడు పార్టీలు కలిసిన అంత అందులో సగం కూడా రాలేకపోతున్నారు అని చెప్పండి.
మీరు చూస్తూ ఉండండి, ఇప్పుడు సాయంత్రం ఐదు గంటలకి నరేంద్ర మోడీ గారు వచ్చేది, మూడు గంటల కల్లా మొత్తం ఫుల్ అవుతుంది. మేమేమి ఆ బలవంతంగా అంగన్వాడీ కేంద్రాల నుంచి ఆశా వర్కర్ని, డ్వాక్రా గ్రూపుల్ని ఏమి బలవంతంగా తీసుకొచ్చి వాలంటీర్లతో భయపెట్టి తీసుకొచ్చి జనాల్ని కూర్చోపెట్టే పద్ధతే కాదు. ఇక్కడ మూడు సింహాలు నరేంద్ర మోడీ ఏదైతే జాతికి నిజంగా ఇండియా భారతదేశంలో మూడు సింహాలు ఎలాగో అలాగే కనిపించే సింహం నరేంద్ర మోడీ గారు వెనక ఉన్న ఈ రెండు సింహాలు కూడా యాడ్ అయినాయి. మరి తప్పకుండా విజయం భారతీయ జనతా పార్టీది. ఆంధ్రాలో మరోసారి నరేంద్ర మోడీ గారు రావటం విజయం తథ్యం అని చెప్పి మేము చెప్తున్నాం.